నువ్వు సింబాలిక్ గా చెప్పినా అర్థం చేసుకోలేకపోయావు బాబుకి ఇవ్వండి బాబు ఓకే ఎందుకు ఆయనకి అన్నాడుగా అందుకని చెప్పు అయ్యో మీరు వచ్చిన కార్కి సిందులో ఇరుక్కుపోయా అయ్యో ఇరుక్కుపోలే సార్ మేమే ఇరికించాం బాబుకి గిఫ్ట్ ఏంటి కారా ఎందుకు బాబు ఐదు లక్షల కారు బహుమతి చెప్పరా ఏమండి నూట యాభై రూపాయల బొకేలో ఐదు లక్షల కార్ గిఫ్ట్ తీసుకునే రేంజా బాబుది అంగపార టయోటా ఫార్చూనర్ 7 సీటర్ లెజెండర్ వచ్చేసింది అది కాదురా నేను జడ్జిగా ఉన్నప్పుడు ఎన్నో కేసులు గెలిచినా కూడా చిన్న పెన్ను కూడా గిఫ్ట్ తీసుకోలేదు ఏమండే పెనలో పెన్సిల్ యు ఎరేజర్ లో గవర్నమెంటబుల్ స్టేషనరీ ఇస్తుంది కదా దాంతో పోల్చండి దీన్ని రే గిఫ్ట్ చిన్నదైనా పెద్దదైనా తీసుకోవడం అలవాటైతే మరో కేసులో మరో గిఫ్ట్ ఎక్స్పెక్ట్ చేస్తాడు బాబాడు నాన్నగారు వాడిని చెడగొట్టు నాన్నగారు నాన్నగారు బాబు వాళ్ళు ఇచ్చే ఫీజే వద్దన్నప్పుడు గిఫ్ట్ ఎలా ఎక్స్పెక్ట్ చేస్తాను చెప్పండి అయినా మీరు నన్ను ఇంత నుండి ఏం చెప్పి పెంచారు అన్యానికి గురైన వాళ్ళని న్యాయ హక్కును చేర్చి న్యాయబద్ధంగా వాళ్ళు ఇచ్చే ఫీజు వెయ్యి నూట పదహారులతో నెల మొత్తం ఎలా గడపాలని నేను ప్రాక్టీస్ చేస్తుంది కూడా అదే కదా అబ్బో అయినా నిన్న ఏం చెప్పానయ్యా ఏం చెప్పారండి ఏం చెప్పారు నేను సెటిల్ చేసిన కేసులో మీకు కొన్ని కోట్ల రూపాయలు వచ్చినా కూడా మొత్తం మీరే అనిపించాలి కానీ నాకు ఒక్క రూపాయి కూడా ఇవ్వకూడదని చెప్పానా లేదా చేస్తే ఎంత బాగుండే సార్ అంటే చెప్పలేదు మరి ఆ చెప్పారు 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 ఇప్పుడు ఇలాంటి గిఫ్ట్లు తీసుకొచ్చి మమ్మల్ని టెంప్ట్ చేస్తే అయితే తీసుకెళ్ళిపోమ్మ తీసుకెళ్ళిపోరా సెక్షన్ ఫైన్ అటు పర్కారం తీసుకెళ్ళిపోవు సెక్షన్ ఎందుకు ఇప్పుడు ఆ సెక్షన్ ఎందుకు అండి మరి అలా చెప్పకపోతే మా నాన్నని నన్ను ఎలాగైనా ఒప్పించి ఇచ్చి వెళ్తారు కదా ఓ ఒప్పించి ఓ ఆ అయ్యా ఇది మీకోసం కాదండి అయ్యా మా మా ఆనందం కోసం తీసుకోవాలి అలాగలాగే ఈసారి తీసుకున్నాను కదా అని నెక్స్ట్ టైం రేంజ్ రోజు తీసుకొచ్చా ఫీజే మనం ఏం మాట్లాడుకున్నామో పేపర్ లో రాసుకొని ముగ్గురు ఏను ముద్దలే సంతకాలు పెట్టి మరీ అంతే ఈ బండ్లు కొట్టం మా వల్ల కదా సార్ సార్ ముందు ఈ బొకే తీసుకోండి సార్ ఇలాంటివన్నీ ముట్టుకోవాలంటే కంపరంగా ఉంది కళ్ళకు గంతలు కట్టున్న న్యాయదేవత ముందు మీరు న్యాయమనే తీర్పులు ఎలా ఇచ్చేవారో అలాగే కళ్ళు మూసుకొని న్యాయబద్ధంగా వీళ్ళు ఇస్తున్న కేసు తీసుకుంటాను తీసుకోండి వాళ్ళు సాటిస్ఫై అవుతారు నిజమే కదా నడు ఎక్కడ ఉందో ఏంటో పుష్పక విమానంలో పురివిప్పిన నెమలి డైలీ సీరియల్ ఎపిసోడ్ నెంబర్ సిక్స్ నైన్ త్రీ టూ రోల్ అయ్యా ఈ నా కొడుకు మాస్క్ పెట్టుని చెప్పవాయా క్షమించండి అయ్యా ఒక తండ్రిగా నీ కొడుకు ప్రవర్తన గురించి నువ్వు ఎలా ఫీల్ అవుతున్నావు చెప్పు చెప్పమంటే చెప్పవే తెలగడ్డ వేసుకుని నేను చెప్తాను యూరోనర్ మీ స్వయంగా మీరే వాదించడానికి వచ్చారమ్మా ఎస్ మై లార్డ్ నేను వాదించడానికి మాత్రమే కాదు ఆ తండ్రి మనోవేదాన్ని సేమ్ ఆయన చెప్పినట్టే ఆయన క్యారెక్టర్ లోకి వెళ్లి మరి ఆయన ఎగ్జాక్ట్ ఫీలింగ్ ని ఒక ఫ్లో లో ఆవిష్కరించబోతున్నాను అయితే కూర్చుని వినొచ్చా ఎస్ ప్లీజ్ ప్రొసీడ్ కూర్చోండి కూర్చోండి అయ్యా మేము నడుపుకుంటుంది కిరాణా షాప్ అయినా కష్టపడి వీడిని న్యాయవాదిని చేసింది పది మందికి మంచి చేసి శబాష్ అనిపించుకుంటాడని కానీ ఫీజులు వద్దంటూనే గిఫ్ట్ల రూపంలో వాళ్ళ రక్తాన్ని తాగడానికి కాదు సరే తాగేసాడు డైజెస్ట్ అయిపోయింది ఇప్పుడు ఏంటి అందులో నీకు వాటా రాలేదనే ఏంటి నా కొద్ది ఆ కలుషితమైన డబ్బు వద్దు వీడు వద్దు వీడు పిలిచే నాన్న పిలుపు వద్దు చూడురా నాకు వీడికి విడాకులు ఇప్పించేయండి తండ్రి కొడుకు విడాకుల చిరాగ్గా ఎస్ అవిచ్చి ఇచ్చి ఇచ్చి డైలాగ్ మర్చిపోయినట్టుంది కాదు చెప్పండి సార్ చెప్పేదానక్క ఈ ఫాదర్ అండ్ సన్ సంబంధాన్ని ఫాదర్ అండ్ సన్ సంబంధాన్ని శాశ్వతంగా విడగొట్టేయండి నేను చనిపోయాను నేను చనిపోయాను నా సవాన్ని కూడా ముట్టుకోకూడదు పుట్టుకోడు అయినా నీ డెత్ ఇంకా టైం ఉంది కదా అప్పుడే కంగారు ఎందుకు లేదు యువర్ ఆనర్ లేదు యువర్ ఆనర్ నేను ఆల్రెడీ హార్ట్ అటాక్ తో ప్రిపేర్ ఆల్రెడీ హార్ట్ అటాక్ తో ప్రిపేర్ కొట్టుకొచ్చా మీరు తీర్పు చెప్పిన మరుక్షణం చెప్పిన విని చచ్చిపోవడానికి చచ్చిపోవడానికి నేను రెడీ డైలాగ్ లేక నువ్వు చచ్చిపోవచ్చు కడెట్ ఓకే అరుపులు అరాచకం కక్కోలు ఒరేయ్ అక్క యాక్ట్ చేసి హార్ట్ అటాక్ తో చనిపోతే మీరు చప్పట్లు కొత్తరా పర్ఫార్మెన్స్ అక్క కొబ్బరిని తాగు సూపర్ సూపర్ మేడం ఇంక ఈ పాత్ర రెండు తెలుగు రాష్ట్రాల ప్రజల ఉండేలా అలా ఉండిపోతుంది అక్కడ ఉంచడానికే కదా ఇక్కడ లేపేసాం రైటర్ గా నేనేం చేయగలను తల్లి వాళ్ళు ఎప్పుడు లేపేమంటే అప్పుడు లేపేయాలి లేపతావ్ లేపతావ్ రా ఇరవై నాలుగు గంటలు లేపడానికే నూ కూర్చనేది ఈడితో మాట్లాడరా అక్క డైరెక్ట్గా గెళ్ళే ఆ ప్రొడ్యూసర్ డైరెక్టర్ ని ఎక్కింది ఇక తోడు అక్క నాలుగు సార్లు నగర బహిష్కరణ ఇక్కడ రాణి మనకు భయం ఏంట్రా ప్రొడ్యూసర్ ఏంటిది ఆరు వేల తొమ్మిది వందల ముప్పై రెండు ఎపిసోడ్లు పది సంవత్సరాల పాత్ర పదిహేను నోటే ప్రారంభించిన నటన యాత్ర ఎక్కడికి వెళ్ళిన లాయర్ ఝాన్సీ గారిని గుర్తింపు అలాంటి పాత్రని ఇలా అర్ధాంతరంగా చంపేస్తారా ఎపిసోడ్ చూసిన ఆడియన్స్ గుండెలు బాదుకుని ఏడవరా ఏడవరా నా చావుని చూసిన లేడీస్ ఇళ్ళల్లో అన్నం వండుతారా ఉండుతారా ఉగుళ్ళతో కాపురాలు చేస్తారా చెయ్యరు అయితే నాకేంటి కరోనా తర్వాత బడ్జెట్ వర్కౌట్ అవటం లేదని కాస్త రెమండేషన్ తగ్గించుకోమా అంటే పెట్రోల్ రేట్ పెంచినట్టు పెంచేస్తావా నిన్ను మేపింది చాలదా అని ఈ ఎక్స్ట్రా రెండు బ్లాక్ గాళ్ళు రే ఇక్కడ చూడు ఈ బెల్లం ఎక్కడి నుంచి వచ్చిందిరా నీకు నా ప్రొడక్షన్ ఫుడ్ తినే కదా మరి నేను పక్కగానే ఉన్నాగా నువ్వు లోపల లేకుండా బయట అమ్మాయి వాడు వదిలేసిన లంగాలని లుంగీలా కుట్టించుకొని పాత కాస్ట్యూమ్లు కూడా మిగల్చట్లేదురా నీ ఎక్స్ట్రాలు భరించలేకనే శాశ్వతంగా ఈ సీరియల్ నుండి మిమ్మల్ని లేపేసా వాంటెడ్ గా తుక్కేస్తున్నా రేయ్ తొక్కితే తొక్కించుకోడానికి నలిపితే నలిపించుకోవడానికి నేను ఉత్త ఛాన్సీని కాదు లాయర్ ఛాన్సీరా ఆహో నేను కోల్పోయిన కోర్టు మళ్ళీ మీ చేతులతో ఎలా వేయించుకోవాలో నాకు పాప రాసుకుంటే ఒరే మా అక్క శబద్ధం చేసినట్టే మీ బతుకులు ఇంకా బస్ స్టాండేరా అయితే అదే బస్ స్టాండ్ లోకి వెళ్ళి అడుగుతానండిరా ఎలన్రా డింగ్ అలా ఫార్టీ ఎయిట్ ఫ్రేమ్స్ ఫీల్ గుడ్ ఆర్ తోటి వార్నింగ్ ఇచ్చి ఇక్కడ డైనమిక్ ఎంట్రీ ఇచ్చాం అంటే ఇప్పుడు నేనేం చేయాలి అర్థాంతరంగా హార్ట్ అటాక్ తెచ్చి నా పాత్రను చంపేసిన రైటర్ ప్రొడ్యూసర్ మీద సూట్ ఫైల్ చేయాలి అంటే సీరియల్లో మీరు నటించిన పాత్రని మిడిల్లో లేపేశారని రియల్ కోర్టులో కేసు వేస్తున్నారు అంతే కదా భలే క్యాచ్ చేశారండి మా అక్క చెప్పిన పాయింట్ నిజం చెప్పండి లాయర్ల చరిత్రలోనే ఇటువంటి కేసు అంటూ ఒకటి ఉంటుందని మీరు ఎక్స్పెక్ట్ చేయలేదు కదా ఆహా ఈ విషయం అక్క మాకు వచ్చే ముందే చెప్పింది అంటే అక్క ఏ సెక్షన్ తో కేసు పెట్టాలి క్రిమినల్ బ్రీచ్ ఆఫ్ ట్రస్ట్ చీటింగ్ అండర్ సెక్షన్ ఫోర్ నాట్ సిక్స్ ఆఫ్ ఇండియన్ పీనల్ కోడ్ ఉద్దేశపూర్వకంగా నా పాత్రను చంపి నాకు రావాల్సిన ఇన్కమ్ని నాకు రానివ్వకుండా నష్టపరిచినందుకు ఐపీసీ ఫైవ్ హండ్రెడ్ ప్రకారం అండ్ ఐపీసీ ఫైవ్ నాట్ త్రీ ప్రకారం మానసికంగా శారీరకంగా ఒక నిషం ఒక నిషం ఏంటి అరాచికం సెక్షన్లతో సహా లాని అవ్వలీలుగా నవ్లూదేస్తున్నారు అక్క లాయర్ క్యారెక్టర్ చేయడం కోసం లాని చదివింది సీజ్ బిఏ ఎల్ఎల్బీ ఎస్ వావ్ డాక్టర్ పాత్ర ఇస్తే ఎంబీబీఎస్ పోలీస్ క్యారెక్టర్ ఇస్తే ఐబీఎస్ ఈరోగా తీసేస్తున్నారు ఒకసారి ఇలాగే పని మనిషి పాత్ర వస్తే పదిళ్ళల్లో పాత్ర పని చేసి కెమెరా ముందుకు వెళ్ళిన క్యాండిడేట్ ని నేను ఓన్లీ ప్రాస్టిట్యూట్ పాత్ర ఇవ్వలేదు మ్యామ్ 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 ఐఎమ్ సారీ మీరు తప్పుగా అనుకోవద్దు నా ఉద్దేశం అది కాదు మీ గురించి మొత్తం అర్థం అయిపోయింది మీ కేసుని వాదించే శక్తి మా లాయర్ల జాతులను ఉండకపోవచ్చు నా మాట విని మీ కేసుని మీరే వాదించుకొని మళ్ళీ వాయిదాలు పడకుండా సింగిల్ ఆర్గ్యుమెంట్లో గెలిచి డైరెక్ట్గా టీవీలోకి వెళ్ళిపోండి ఆ పని చేయండి అక్క ఈ పొడుగులాయర్ పొల్లు పోకుండా కరెక్ట్ చెప్పాడు కానీ ఇలా వల్ల కాదు మనం కోర్టులోనే జడ్జి ముందు తత్తట్లు అంతేనా అంతే